అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇస్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఇస్రాయెల్ ప్రజలు అరణ్యానికి పారిపోతారు. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడిన రీతిగా యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి అని చెప్పి వాక్యం ప్రకారంగా ఆ ఏడేళ్ల శ్రమల్లోని ఇస్రాయెల్ ప్రజలు ఇస్రాయెల్ దేశాన్ని విడిచిపెట్టి అరణ్యానికి పారిపోతారు. ఈ అరణ్యానికి పారిపోయిన వాళ్ళని చంపాలని చెప్పి ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు ఈ అరణ్యానికి పారిపోయినటువంటి ఇస్రాయేల్ ప్రజల్ని ఏ విధంగా చంపాలి తెలియక చివరికి ఏం చేస్తారంటే నైలు నది ప్రాజెక్ట్ ఆ గేట్లన్నీ కూడా ఒకేసారి తెరవడం మూలంగా ఆ నీరు నదీ ప్రవాహంగా పారి అరణ్యాల్లో దాక్కున్నటువంటి ఇస్రాయేల్ ప్రజల్లోకి వచ్చి తద్వారా వాళ్ళందరూ సంహరింపబడతారని ఒక ప్రణాళిక ఈ కూటమి ఆలోచన ఆలోచిస్తారు. అయితే ఆ నదీ ప్రవాహాన్ని అరణ్యంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజల మీదకి విడిచిపెడతారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై కీర్తన గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేదురు. విస్తార జల ప్రవాహంలో పొరలు వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు. నా దాగుచోటు నీవే, శ్రమల్లో నుండి నీవు నన్ను రక్షించెదవు. చదవని వాక్యంలోని విస్తార జల ప్రవాహములు పొరలు వచ్చినను ఏ అపాయము మీకు రాదని చెప్పి వాక్యం చెప్తుంది. ఈ వాక్యం ఎప్పుడు నెరవేరుతుంది అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఇస్రాయేల్ ప్రజలు ఆ శ్రమలో మహాశ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోతారు. ఆ అరణ్యం పేరే లెబానోను. అక్కడ వాళ్ళు మూడున్నర సంవత్సరాలు సురక్షితంగా దేవుడే వాళ్ళని కాపాడతాడు. వాళ్ళ మీదక ఎన్నో రాకెట్లు, మిసైల్స్, యుద్ధ విమానాలు, ఎన్నో బాంబులు వేస్తారు. అయినా సరే వాళ్ళకి దేవుడు కాపుదలగా ఉండడం మూలంగా వాళ్ళకి ఎటువంటి హాని కూడా జరగదు. ఇంకా చివరికి చేసేదేమి లేక ఈ పది మంది రాజులు, ఏడు రాజ్యాలు వాళ్ళు ఒక ఆలోచన ఆలోచిస్తారు. ఆ ఆలోచన ఏంటంటే నైలు నది అని ఒక ప్రాజెక్టు ఉంటుంది. ఆ ప్రాజెక్టులో మొత్తం గేట్లన్నీ సరే ఒకేసారి విడిచిపెడితే ఆ నీరు ప్రవహించి ఆ అరణ్యంలో దాక్కున్న ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ నీటికి వరదగా పారి తద్వారా వాళ్ళందరూ చనిపోతారని ఒక ఆలోచన ఆలోచిస్తారు. ఆ ఆలోచన ఏ విధంగా ఆలోచిస్తారంటే అదే మనకి ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేనవ వచనం. కావున ఆ స్త్రీ ప్రవాహముకు కొట్టుకుని పోవాలని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహంగా ఆమె వెనుక వెళ్ళగ్రక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారియే తన నోరు తెరిచి ఆ ఘట సర్పం తన నోట నుండి గ్రక్కిన ప్రవాహంను మింగివేశను. చదవబడిన వాక్యంలోని స్త్రీ ఎక్కడ దాకుందంటే అరణ్యంలో దాకున్నది. అయితే ఈ ఘట సర్పం ఇప్పుడు వీళ్ళని చంపాలని చెప్పి వాళ్ళ చంపడానికి ఎటు వీలు పడక ఇంకా చివరికి చేసేది ఏం లేక నైలు నదిని ఆ ప్రాజెక్టులో మొత్తం గేట్లన్నీ ఒకేసారి ఎత్తితే నీరు ప్రవాహంగా ఉధృతంగా వెళ్ళి తద్వారా ఆ నీటికి కొట్టుకుని చనిపోతారు అందరూ అని చెప్పి ఒక ప్రణాళిక ఆలోచిస్తారు. ఆ విధంగానే ఆ నైలు నది ప్రాజెక్టులో మొత్తం గేట్లన్నీ ఒకేసారి విడిచిపెడతారు. తద్వారా నీరు వీళ్ళు దాక్కున్నటువంటి లెబానోను ప్రాంతానికి పారి వస్తుంటుంది. అయితే దేవుడు అక్కడ గొప్ప అద్భుతం చేస్తాడు. ఏం చేస్తాడంటే ఇంకా వీళ్ళ దగ్గరికి వచ్చే సమయానికి అక్కడ పెద్ద భూకంపం ఏర్పడుతుంది. ఆ భూకంపం మూలంగా ఏమవుతుందంటే భూమి రెండు పాయలుగా ఆ ప్రదేశం అంతా కూడా విడిపోతుంది. తద్వారా ఈ ప్రాజెక్టుల నుంచి వచ్చినటువంటి నీరంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే ఈ భూమిలోకి ఇంకిపోతుంది. అదే ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. ఏమనంటే భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి, అంటే భూమి నోరు తెరవడం అంటే భూకంపం వస్తే భూమి ఎలాగైతే రెండు పాయలుగా విడిపోతుందో మధ్యలో ఎలా ఖాళీ వస్తుందో దాన్ని ఇక్కడ చెప్తున్నారు నోరు తెరిచి అని. ఆ ప్రవాహం నుంచి వచ్చిన నీరంతా కూడా ఆ భూమిలోకి ఇంకిపోతుంది. తద్వారా లెబానోని అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలకు ఒక్క చుక్క కూడా నీరు అక్కడ చేరదు. ఇది దేవుడే ఇంత గొప్ప అద్భుతం చేస్తాడు. ఇప్పుడు చదువుకున్న ఈ వాక్యం అంతా కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే మత్తయి సువార్తలో చెప్పబడుతున్న ప్రకారంగా యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి. అదేవిధంగా ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు లెబానోని అరణ్యానికి పారిపోతారు. అక్కడ వాళ్ళు మూడున్నర సంవత్సరాలు సురక్షితంగా దేవుడే వాళ్ళు కాపాడుతూ ఉంటాడు. వాళ్ళని చంపాలని చెప్పి ఆ ఘట సర్పం ఏడు తలలో పది కొమ్ములు, అంటే పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు వాళ్ళ మీదకి అనేకమైన మిసైల్స్తో, రాకెట్లతో, బాంబర్స్తో యుద్ధం చేస్తారు. అయినప్పుడు కూడా వాళ్ళు ఒక్క మనిషి కూడా చనిపోవడం సురక్షితంగా కాపాడబడతారు. ఇంకా చేసేదేమీ లేక వీళ్ళు ఎలాగైనా చనిపోవాలని చెప్పి ఒక ప్రణాళిక ఆలోచించి దాని నైలు నదిని గేట్లు ఒకేసారి ఉధృతంగా విడిచిపెడితే తద్వారా ఆ నీరు ఆ అరణ్యంలో దాక్కున్నాడు ఇశ్రాయేలు ప్రజల మీదకి చేరుకుని వాళ్ళందరూ కూడా ఆ నీటిలో కొట్టుకుపోయి చనిపోతారని ఒక ప్రణాళిక ఆలోచిస్తారు. అయితే ఆ ప్రణాళికని దేవుడే నిర్వీర్యం చేసి భూకంపం ద్వారా రెండు పాయలుగా చేసి తద్వారా ఆ మధ్యలో ఖాళీ రావడం మూలంగా ఆ విడబడిన నీరంతా కూడా ఆ భూమి మధ్యలోకి ఆ నీరంతా కూడా దిగిపోతుంది. ఇది ఆ ఏడేళ్ల శ్రమల్లో జరిగే ఇశ్రాయేలు ప్రజల మీదకి నది ప్రవాహం ఉధృతంగా ప్రవహించినప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా సురక్షితంగా రక్షింపబడతారని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.